మందార కొమ్మలు ప్రూన్ చేయటం గురించి తెలుసుకుందామండి ఇవాళ. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts. ఇక్కడ నేను చూపించే మందార మొక్కలన్నీ కూడా నేల మీద కాదండి, కుండీలో పెట్టినవే. అయినా కానీ బాగా పెరిగాయండి బలంగాను. అంటే Terrace garden అన్నమాట. అయితే ఈ మందార మొక్క బాగా పొడుగైపోతుందని చెప్పేసి త్రీ ఫోర్త్ వరకు ఉంచి కట్ చేశారండి. అంటే సమ్మర్ స్టార్టింగ్ కావడాన త్రీ ఫోర్త్ వరకు ఉంచి కట్ చేశారు. మనం కట్ చేసేది సీజన్ బట్టి ఉండాలండి. ఇదిగోనండి, ఇది చూసారా మొదలు ఎంత లావైందో, చాలా బలంగా పెరిగింది. వీటికి ఎక్కువగా అరటిపండ్ల తొక్కలు అలాంటివన్నీ వేయడానే ఎంత బలంగా పెరిగాయి. ఇదైతే ఎర్రటి ముద్దమందారం మొక్క, చూసారా ఎంత పెద్దగా ఉందో. దీన్ని ప్రూన్ చేయడం వల్లనే చుట్టూ కూడా బ్రాంచెస్ వచ్చాయి. ఇటు మందారం మొక్క అందంగా ఉంది, గుబురుగా కూడా వచ్చిందండి. ఎంత పెద్ద మందార మొక్క అయినా సరే, ఎంత లావు మొదలు ఉన్నా సరే త్రీ ఫోర్త్ వరకు కట్ చేయొచ్చండి. అలా కట్ చేస్తేనే ఆ మొక్కకి చిల్లలు వచ్చి బాగా గుబురుగా వస్తుంది. ఆ మందార మొక్క కూడా అందంగా ఉంటుంది, పూలు కూడా ఎక్కువగా వస్తాయన్నమాట. సమ్మర్ కాబట్టి త్రీ ఫోర్త్ వరకు, అదే మామూలుగా వర్షాకాలంలో అయితే హాఫ్ కానీ హాఫ్ కంటే తక్కువగా కానీ కట్ చేసినా కానీ బాగానే చిల్లలు చిల్లలుగా వస్తాయండి. సమ్మర్లో అంత తక్కువగా కట్ చేసామంటే ఆ మొక్క చనిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అందుకని ఆ మొక్క సైజును బట్టి, మనం వాతావరణాన్ని బట్టి, అంటే ఏ సీజన్లో కట్ చేస్తున్నామో అన్న దాన్ని బట్టి కూడా మనం ఎక్కువ ఎంత కట్ చేయాలి అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. అయితే ఎప్పుడు కట్ చేసినా కానీ వాటరింగ్ ఎక్కువ చేయాలి. వాటరింగ్ చేస్తే సమ్మర్లో కట్ చేసినా కానీ మొక్క ఏమీ అవ్వదండి. ఈ బెండ మందారం కూడా అలా కట్ చేసిందే. అయితే ఒక కొమ్మేమో అస్సలు కట్ చేయకుండా ఉంచామన్నమాట, ఈ సమ్మర్ కదా అని. ఇదేమో ఎర్రటి ఒంట్రెక్క మందారం అండి. ఇది ప్రూన్ చేసి అయితే మూడు నెలలు అలా అవుతుంది. అందుకనే ఆ బ్రాంచెస్ కొంచెం పెద్దగా వచ్చాయి, మొక్కలు కూడా ఫుల్గా వచ్చాయండి. పొద్దుటే దేవుడికి కోయడాన మనకిప్పుడు పూలు కనిపించట్లేదు. ఇక్కడ నేల అనుకుంటున్నారేమో, కాదండి, గోడకి, ఈ బిల్డింగ్ గోడకి పెట్ట గోడకి మధ్యలో గ్యాప్ ఉంచేసి ఆ గ్యాప్లో మట్టి పోసారనమాట. ఆ బిల్డింగ్ కట్టేటప్పుడే ఈ ప్లాన్తో ఆ రెండు గోడలకి మధ్యన మట్టి ఉండేటట్లుగా ప్లాన్ చేశారు. ఇది కూడా ఒంటిరెక్క మందారమేను. అయితే ఇది రెడ్ కాదండి, పింక్ ఒంటిరెక్క మందారం. ఇదేమో ఎల్లో ముద్ద మందారం. ఇది కూడా ప్రూన్ చేసిందేనండి. చిన్న మొక్క అయినా కానీ ప్రూన్ చేశారు. ప్రూన్ చేయడాన్ని మళ్ళీ చుట్టూ కూడా బ్రాంచెస్ లాగా వచ్చి గుబురుగా ఉంది మొక్క.
ఇదేమో ఆరెంజ్ ముద్ద మందారం. ఇన్ని రకాల మందారాలు ఉన్న ఈ వీడియో మీకు నచ్చిందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కూడా బాయ్.